హాయ్ హలో అందరికీ. అయితే ఈరోజు కంటెంట్ ఏంటంటే, ఎందుకు లవ్కి చాలా ఎక్కువ మంది అట్రాక్ట్ అయిపోతారు అనేది మాట్లాడుకుందాం. యాక్చువల్లీ ఈ జనరేషన్ అని పర్ఫెక్ట్గా చెప్పొద్దు, స్టార్టింగ్ నుంచి అంతే. చాలామంది లవ్ అనగానే ఏదో అలా అట్రాక్ట్ అయిపోతూ ఉంటారనమాట. అంటే ఎందుకు జరుగుతుంది ఇంకా అంటే ఎప్పుడు ఉండేది, బట్ కొన్ని రోజుల క్రితం అనమాట. కొన్ని రోజుల క్రితం ఎలా ఉండేది అని అంటే, సర్టెన్ ఏజ్ వచ్చే వరకు లైక్ 18 years, 20, 21 అట్లా లవ్ అనేది స్టార్ట్ అయ్యేది. ఇప్పుడు ఏంటంటే స్కూల్ ఏజ్ నుంచే, I means నేను 7th class 6th class అక్కడి నుంచి చూస్తున్నా. 6th క్లాస్కి అసలు ఏం తెలిసిద్ది, అలాగే అసలు ఆ మీనింగ్ తెలుసా? What next? Love, love తర్వాత ఏంటంట, లవ్ అంటే ఏంటి, లవ్ తర్వాత ఏంటి, ఒక ఫ్యామిలీ, ఫ్యామిలీ తర్వాత what next? నాకైతే ఏం అర్థం కాదు. అంటే ఎందుకు ఎక్కువగా అట్రాక్ట్ అయిపోతున్నారు, ఎడిక్ట్ అయిపోతున్నారు అని అంటే, ఖచ్చితంగా 100/100 పేరెంట్స్ మిస్టేకే ఉందని నేను చెప్పను. ఎందుకనంటే పిల్లలు పేరెంట్స్తోని ఎంత అయితే పెరుగుతారో అంతకంటే ఎక్కువ సొసైటీతో పెరుగుతారు. లైక్ పేరెంట్స్తో ఎంతసేపు ఉంటారు, మహా అయితే మార్నింగ్ 6 or 7కి లేస్తారు. లేచినాక 9కి 8:30కే ఇప్పుడు స్కూల్స్ కదా, 8:30కి వెళ్ళిపోతారు. అంటే ఇప్పుడు ఈ 6 నుంచి 9:30లోని తింటారు, ఆ స్కూల్కి రెడీ అవుతారు హడావిడిగా, స్కూల్ ఆర్ కాలేజ్ ఏదో ఒకటి రెడీ అవుతారు. ఇంకా వాళ్ళ పనులు ఏవో చేసుకుంటారు. మనం కూడా గాబరా గాబరా వాళ్ళకి స్నాక్స్ ఏం పెట్టాలి, టిఫిన్స్ ఏం పెట్టాలి, వాళ్ళు బ్యాగ్ ప్యాక్ చేసుకున్నారా లేదా, బ్యాగ్లో బుక్స్ అన్నీ పెట్టుకున్నారా లేదా ఏంటని చూస్తాం. మనం హడావిడిగా ఉంటాం, వాళ్ళు హడావిడిగా ఉంటారు అని వెళ్ళిపోతుంది. What next? ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. అక్కడి నుంచి కూడా వాళ్ళు స్కూల్లోనే ఉంటారు. స్కూల్లోని ఈవినింగ్ ఏ టైం వరకు మ్యాక్స్ స్కూల్లో అయితే 4, 4, 4:30 ఆ టైం వరకు వస్తారు. వచ్చినాక వాళ్ళకి ఏం స్నాక్స్ ఇవ్వాలి, ఏం ప్రిపేర్ చేయాలి, తినడానికి ఏం ఇవ్వాలి, డ్రెస్ చేంజ్ చేసుకుంటారు వాళ్ళు, మనం ఏమైనా పెడతాం ఫుడ్ తింటారు, అయిపోతుంది. ఆ తర్వాత ట్యూషన్లోనే ఉంటారు. ట్యూషన్ నుంచి మళ్ళీ రావడానికి 7:30 or 8, 8 o'clockకి వాళ్ళు వస్తే ఆ 8 o'clock నుంచి కూడా బిజీ అంటే ఖాళీగా ఉంటారంటే అది కాదు. ఇంక అప్పటి నుంచి ఈరోజు స్కూల్లో ఎలా గడిచింది, ఏం చేసాము, బయట ఫ్రెండ్స్తో ఒకసారి ఆడుకుందాము అట్లా మనం వాళ్ళతో మాట్లాడేది తక్కువ, వాళ్ళు మనతో మాట్లాడేది తక్కువ. ఇలా ఏమవుతుందనంటే బయట సొసైటీతోనే ఎక్కువ నేర్చుకుంటారు. అవుట్ ఆఫ్ నాలెడ్జ్ అంతా అక్కడి నుంచి వస్తుంది. మన నుంచి జస్ట్ 20% వస్తుంది, మిగతా 80% కూడా ఆ సొసైటీ నుంచే వస్తుంది.
ప్రజెంట్ మూవీస్ చూస్తున్నాం. ఎట్లున్నాయి మూవీస్? ఆ సాంగ్స్ అసలు ఘోరంగా ఉన్నాయి. ఆ సాంగ్స్ ఏంటి, మూవీస్ ఏంటి, మూవీలో కొన్ని కొన్ని సీన్స్ అయితే వామ్మో. పిల్లలు రాగానే ఇట్లా కళ్ళు మూసుకో, పిల్లలతో చూస్తుంటే ఏ వద్దురా చూడుద్రా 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 అట్లా చాలా సీన్స్ అనమాట. అంటే ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ఫ్యామిలీతో పాటుగా వెళ్ళి చూసే సినిమాలు అయితే ఏమీ లేవు. లేదంటే ఒక ఫోన్ ఇస్తాం, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తాం. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ట్రెండింగ్ కోసమనో, లైక్స్ కోసమనో, ఫాలోవర్స్ కోసమనో బీభత్సంగా అంటే ఘోరాతి ఘోరంగా వీడియోలు కనిపిస్తున్నాయి. అవి చూస్తారు. అది కొంత చెడగొట్టినట్టే. ఫోన్ కానీ టీవీలు కానీ, టీవీలో ఇప్పుడు ఏంటి ఒక సాంగ్ పెడదామంటే చాలు, ఆ సాంగ్స్లో డ్యాన్స్ ఏమి ఉండదు, స్టెప్స్ ఏమి ఉండవు, ఏటేటో పోతుంది అట్లా అనమాట. చూసే మూవీస్ కానివ్వండి, ఇంకా ఈ సినిమాలు, సాంగ్స్ ఏం చూసినా సరే, ఏం చూద్దామన్నా ఏం చూపిద్దామన్నా పిల్లలకి, ఏ పొరపాటున పార్క్కి వెళ్దామన్నా కూడా ఏ సందులోంచి ఏ జంటలు కనిపిస్తాయో, జంట పక్షులు కనిపిస్తాయా అని వెతుక్కొని చూడాల్సి వస్తుంది. అలాంటి సొసైటీలో ఉన్నాం. సో ఇలాంటప్పుడు ఏం చేయాలనంటే పిల్లలు పూర్తిగా మన కంట్రోల్లో ఉండాలి. కంట్రోల్ మీన్స్ పట్టుకొని ఒరే ఇలా ఉండు, ఇలా చెయ్యు, ప్రతిదీ చెప్పి చెయ్యు చెయ్యు, నాకు చెప్పు, నువ్వు ఏడికెళ్తున్నావు, ఏం చేస్తున్నావు, ఎక్కడికి వెళ్తే అక్కడ ఫోటో దిగు, ఫోటో దిగి నాకు పంపి, ఎవరితో వెళ్ళావో స్టేటస్లో పెట్టు, ఫోటోలు తీయి, ఫోటోలు పంపి, ఫోటోలు చూపి. టూ మచ్ సస్పెక్షన్ అవసరం లేదు. కంట్రోల్ అంటే వాళ్ళని మనం కంట్రోల్ చేయడానికి టూ మచ్గా ఇలా ఉండు అలా ఉండు, చెప్పెళ్ళు, చెప్పలేసుకెళ్ళు, ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళే మన కంట్రోల్లో ఉంటారు. ఎలా అంటే ఏదైనా కూడా చాలా స్మూత్గా మాట్లాడాలి. వాళ్ళు ప్రతి విషయం అంత షేర్ చేసుకునే విధంగా ఉండాలి. ప్రతి విషయము ఫస్ట్ వాళ్ళ మెంటల్లీ ఏమైతే థాట్స్ ఉంటాయో ఆ థాట్స్ అన్నీ కూడా ఫస్ట్ మనతో షేర్ చేసుకోగలిగేటట్టుగా ఉండాలి. ఎనీ టైం పిల్లలతో నేను చాలా ఇదివరకు కూడా చాలా వీడియోస్లో చెప్పాను. అంటే ఫ్రెండ్షిప్ విషయంలో కానీ, ఇంకా స్టడీ విషయంలో కానీ, ఇప్పుడు కానీ ఎప్పుడైనా అన్నిటికీ అంటారు కదా సర్వరోగ నివారణి అని, అట్లా మనుషుల మాటలల్లో కూడా ఉంటుందన్నమాట. పేరెంట్స్ ఎలా ఉండాలి అని అంటే లైక్ వాళ్ళతోని ప్రతి నిమిషం స్పెండ్ చేయాలి. Every minute, minute to minute వాళ్ళతో స్పెండ్ చేయాలి. ఏం చేస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడగాల్సిన పని ఏం లేదు. వాళ్ళే మీకు చెప్పేటట్టు ఉండాలి. ఎవరైనా వాళ్ళ ముంగట అంటే మీ కొడుకు ఇట్లా చేసిండు, మీ కూతురు ఇట్లా చేసిందంటే నా కొడుకు ఏంటో నాకు తెలియదా చెప్పండి గట్టిగా. ఎవరైనా ఆంటీ అంకుల్ వచ్చి చెప్పారనుకో, చెప్పండి ఇలా కాదు, నా కొడుకు ఏంటో నాకు తెలుసు, మా పిల్లలు ఏంటో నాకు తెలుసు. లేదు అవునా, అరే ఇట్లా పక్కింటి అంకుల్ చెప్తాండు, నువ్వు ఇట్లా చేసినావంట కదరా, ఏం చేసినావురా? ఏదైనా ఒక విషయం మనకు తెలిసింది అంటే మనకి తెలియకుండా చేయడానికి వాళ్ళు ట్రై చేస్తారు. తెలియకుండా ఎలా చేయాలి, ఈసారి చేసినప్పుడు ఎవరు చూడకుండా, మమ్మీకి తెలియకుండా ఎలా చేయాలి, దానికి రూట్స్ వెతుకుతారు, అంతేగాని అక్కడికి ఆగిపోరు. సో ఏం చేయాలంటే ఇంట్రెస్టింగ్ విషయాలు పిల్లలతో ఎక్కువగా మాట్లాడుతూ ఉండాలి. ఇంట్రెస్టింగ్ మీన్స్ లైఫ్ గురించి, లైఫ్లోని what next అంటే ఇప్పుడు నాన్న నువ్వేమవుదాం అనుకుంటున్నావు, నీకు ఏ సబ్జెక్ట్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది, పెద్దగా అయితే నువ్వేం అవ్వాలనుకుంటున్నావు, నీ కెరియర్ ప్లానింగ్స్ ఏంటి, ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏంటి, నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు, దాని గురించి ఇప్పటి నుంచి ఎలా ప్రిపేర్ కావాలి, స్టెప్ బై స్టెప్ ఎలా ఎదగాలి. ఇప్పుడు ఒక నిచ్చెన ఉంది, ఆ నిచ్చెన పైకి రావాలంటే ఈ స్టెప్స్ అన్నీ ఎక్కితే కదా ఆడ వరకు చేరుకుంటావు. అట్లా ఈ స్టెప్స్ అన్నీ నువ్వు ఎలా ఎక్కాలి, ప్రతి స్టెప్లోనూ ఒక ఇంట్రెస్టింగ్ విషయం అనేది వాళ్ళకి కల్పించాలి. ఈ 10th class వరకు ఎలా చదువుకోవాలి, ఇంటర్మీడియట్లో ఎలా చదువుకోవాలి, ప్లానింగ్ ఎలా ఉండాలి, ఒక డేలో టైం టేబుల్ ఎలా ఉండాలి, ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా వాళ్ళకి మనం చెప్పగలగాలి. ఇలా చదువుకోవాలన్నా ఇలా ఉంటుంది, ఇది మంచి, ఇది చెడు, ఇలా చేయకూడదు, ఈ రూట్లోకి వెళ్తే ముందే ఫ్యూచర్ చూపించాలన్నమాట. ఈ రూట్లోకి వెళ్తే ఇలా ఉంటుంది. ఫర్ సపోజ్ మా ఫ్రెండ్ ఉండేది, సో తను ఇలా ఉండేది, అప్పట్లో ఇలా బిహేవ్ చేసింది, సో ఈరోజు ఇలా ఉంది, మా ఇంకో ఫ్రెండ్ కూడా ఉంది, తను అప్పట్లో ఇలా ఉండే ఇట్లా అని కొన్ని రియల్ స్టోరీస్ చూపిస్తూ, కొన్ని మంచి విషయాలు మాట్లాడుతూ, అంటే ఒక తోవలోకి మన పిల్లలు వెళ్తున్నారని అంటే ఇటు వెళ్తే ఎలా ఉంటుంది, ఇటు వెళ్తే ఎలా ఉంటుంది, రెండు వేలు ఒకటేసారి వాళ్ళ కళ్ళకు కట్టినట్టు చూపించాలి. అప్పుడు వాళ్ళకి అర్థమైపోతుంది, ఓకే ఇది కరెక్ట్ కాదు, ఇలా వెళ్తే రాంగ్, ఇలా వెళ్ళకూడదు, ఇటు ఎటు నుంచి వెళ్తే మిస్టేక్ ఎలా వస్తుంది, ఇంకో సైడ్ నుంచి వెళ్తే మళ్ళీ ప్రాఫిట్ ఎలా వస్తుంది, బెనిఫిట్స్ ఎలా ఉంటాయో కూడా మనం ముందే చెప్పేసేయాలి వాళ్ళకి. అప్పుడు వాళ్ళు మనతో ఎక్కువ మాట్లాడుతారు. ప్రతి విషయం కూడా అంటే సైన్స్లో ఉండే ఇప్పుడు రిప్రొడక్షన్ సిస్టమ్ ఉంటుంది, క్లాసులల్లో అంతా బాగా ఏం వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చెయ్యరు, దాన్ని మనము క్లియర్ కట్గా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. రిప్రొడక్షన్ సిస్టమ్ కానీ, డైజెషన్ సిస్టమ్ కానీ, ఇంకా బ్లడ్ గ్రూప్స్, ఎయిడ్స్, ఇట్లా చాలా ఉంటాయి కదా. ప్రతి చాప్టర్ని కూడా చాలా ఇంట్రెస్టింగ్గా వాళ్ళు వినేలాగా చెప్పాలి. అంటే ఒక హ్యూమన్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఏ జనరేషన్లో ఏ ఫీల్ కలుగుతుంది, ఆ ఫీల్ కలిగేటప్పుడు దానికి అట్రాక్ట్ అవ్వకుండా ఉంటే మన లైఫ్ ఎలా ఉంటుంది, ఒకవేళ అట్రాక్ట్ అయితే ఎలా ఉంటుంది, పిన్ టు పిన్ వాళ్ళకి చెప్పగలగాలి.
చెప్పినప్పుడు ఏంటంటే మళ్ళీ మనము ఇది తప్పు, ఇది ఒప్పు, అయ్యో చిన్నపిల్లలతో ఇలా మాట్లాడకూడదేమో, ఎందుకు మాట్లాడకూడదు? ప్రతీది తెలియాలి వాళ్ళకి, ప్రతీది చెప్పాలి. నాన్న ఇది కరెక్ట్ కాదు, నువ్వు చేస్తుంది కరెక్ట్ కాదు, ప్రతీది ఏది ఏ చాప్టర్ అయినా క్లియర్గా వివరించండి. అమ్మ కంటే ఎవ్వరు బాగా వివరించలేరు. సో పిల్లల దగ్గరగా పెట్టుకొని ఎక్కువ టైం వాళ్ళతో స్పెండ్ చేస్తూ వాళ్ళతో గేమ్స్ ఆడతారా ఆడండి, బయటకు వెళ్తారా వెళ్ళండి. ఫస్ట్ అయితే కంప్లీట్గా ఒకటి వాళ్ళ మీద పూర్తి నమ్మకం ఉండాలి, ఉంది అని వాళ్ళు నమ్మాలి మనల్ని. ఇంకొకటి ఏంటంటే వాళ్ళతో ఎనీ టైం స్పెండ్ చేయాలి. మాట్లాడే విధానం కానీ కోప్పడకుండా నవ్వుతూ స్మైలీగా, తప్పు చేసిన రైట్ చేసిన అన్నిటికీ నవ్వుతూ ఓపిగ్గా సమాధానం చెప్తూ ఉండాలి. దేనికైనా కాన్ఫిడెంట్ ఉండాలి, వాళ్ళలో వాళ్ళకే కాన్ఫిడెన్స్ కల్పించాలి. లైక్ నాన్న నువ్వేం చేయాలనుకుంటున్నావు చేసేసి, ఏమైనా చెయ్యి, your wish. నువ్వు చేసేది తప్పు అనుకో, ఖచ్చితంగా నీకు సరిదిద్దడానికి నీ బ్యాక్ సైడ్లో మీ మమ్మీ ఉంది. నువ్వు చేసేది రాంగ్ అనుకో, సారీ రైట్ అనుకో, ఎంకరేజ్ చేయడానికి ఫస్ట్ మీ మమ్మీ ఉంటుంది. నువ్వు ఏదైనా మంచి పని చేసేటప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యేది నేనే. చెడు పని చేసేటప్పుడు తెలియక చేసావని ఇంకోసారి అలా చేయకుండా ఎలా చేయాలో కూడా చెప్పేది కూడా నేనే. అట్లా ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి వాళ్ళలో పెంచాలి. మీ మమ్మీ ఉంది, ప్రతిదీ మమ్మీతో షేర్ చేసుకోండి. ప్రేమగా మాట్లాడడం, ప్రేమగా దగ్గరికి తీసుకోవడం, ఎక్కువసేపు టైం స్పెండ్ చేయడం, ఏం చేసినా రైట్ are wrong చెప్పుకుంటా స్మైలీగా, చాలా ఓపికగా, చాలా స్మైలీగా మాట్లాడితే పిల్లలు దేనికి అట్రాక్ట్ కాదు. ఎందుకు యూత్ ఎక్కువగా లవ్కి అట్రాక్ట్ అవుతారంటే ఎక్కువ ప్రేమ కనిపిస్తూ ఉంటుంది. మనం మనీ ఇవ్వలేదు టైంకి, వాళ్ళకి ఏదో కొనుక్కోబుద్ధి అవుతుంది, వాళ్ళు ఇవ్వలేదు ఆ టైంలో గర్ల్స్ అయితే మా ఫ్రెండ్స్ ఇస్తున్నారు, సో అటు పోతారు. అదే మనం ఇస్తే ఎప్పుడు కాలేజీలో విడిచిపెట్టాలి. మనం హస్బెండ్ ఏంటంటే మనం కానీ మన హస్బెండ్ కానీ ఏదో బిజీలో ఉంటాం, నువ్వు వెళ్ళిపోనానంటే లిఫ్ట్ అడుగుతారు. మనం ఓపిక తెచ్చుకోవాలి, మన పిల్లల కోసం మనం ఓపిక తెచ్చుకొని ఒక 1 అవర్ విడిచిపెట్టేసి రావడం, మళ్ళీ స్కూల్ నుంచి తీసుకురావడం, అటెండెన్స్ ఏంటి, క్లాస్లో ఏ క్లాస్లో ఏం చెప్పారు, ఎలా అటెండ్ అయ్యావు ఏంటి, ఈరోజు నీకు ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాళ్ళ ప్రతి నీడ్ కూడా మనము దగ్గరుండి తీరుస్తూ ఉంటే వాళ్ళు ఇంకో సైడ్కి పోరు. అమ్మ మా మమ్మీ ఇంత ప్రేమిస్తుంది, మా మమ్మీ నన్ను ప్రతి క్షణం గమనిస్తూ ఉంటుంది, మా మమ్మీ మా డాడీ ప్రతి క్షణం నన్ను చూస్తూ ఉంటారు, ఇంత ప్రేమిస్తున్నారు కదా, నేను ఏమన్నా ఇవన్నీ ఇట్లా చేస్తుంటే నేను లవ్ కానీ ఇంకా దేనికైనా అడిక్ట్ అయితే మా మమ్మీ వాళ్ళు బాధపడతారేమో, అట్లా ఫీల్ కావాలి పిల్లలు. మనము అంటే కసురుకొని ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు, ఇలా చేయొద్దు, నువ్వు బాయ్స్తో ఎందుకు మాట్లాడుతున్నావు, నువ్వు గర్ల్స్తో ఎందుకు మాట్లాడుతున్నావు, అక్కడ ఏదో ఉంది అని చెప్పి మనం క్రియేట్ చేసేసి వాళ్ళకి పిచ్చోళ్ళు చేస్తే అటే పోతారు. ఇంకా సో అట్లా చేయకుండా ఓపిక తెచ్చుకొని ప్రశాంతంగా మాట్లాడుతూ వాళ్ళకి ప్రతి విషయం ఏది రైట్, ఏది రాంగు, ఏది ఎలా చేస్తే కరెక్ట్, ఎందుకు అనేది ప్రతిరోజు కూడా మనము క్లియర్గా వాళ్ళకి వివరిస్తే, వాళ్ళతో పాటు కూర్చొని మాట్లాడుతుంటే స్టడీ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ కలిగేలా చేయాలి. ఇంట్రెస్టింగ్ బుక్స్ తీసుకురండి. ఓ గొప్ప గొప్ప వాళ్ళు చాలామంది ఉంటారు. మన భగవద్గీత ఉంది, రామాయణం ఉంది, పురాణం ఉంది, సాయి పురాణం, శివ పురాణం, గరుడ పురాణం, వివేకానంద సూక్తులు కానీ, రామకృష్ణ పరమహంస గురించి కానీ, శ్రీకృష్ణదేవరాయలు కానీ, మన చరిత్రల గురించి కానీ చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీస్ ఉంటాయి. ఆ స్టోరీస్ రీడ్ చేయడం వాళ్ళకి నేర్పియాలి ఫస్ట్. స్టోరీస్ రోజు ఇంట్రెస్టింగ్ చెప్పడం, వాళ్ళకి స్టోరీస్ కథలు చదవడము, న్యూస్ పేపర్స్ చదవడము, వాళ్ళకి చదవడం రాయడం కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. కొత్త కొత్త మ్యాటర్స్ తెలుస్తూ ఉంటాయి, ఇంకా దాని మీద ఇంట్రెస్ట్ పోతూ ఉంటుంది. అన్నెసెసరీ టాపిక్స్ ఎక్కువ మైండ్లోకి రావు. అంటే మనం ఏంటంటే సినిమాలో షికార్లో బయటకు తీసుకెళ్ళేటప్పుడు ఏంటంటే ఎప్పుడైనా తీసుకెళ్తారు, టైం ఉంది అని అంటే వాళ్ళకి యూజ్ అయ్యే ప్లేస్కి తీసుకెళ్ళండి. ఈ పార్కులు కాకుండా కొత్తగా డిఫరెంట్గా ఉన్న ప్లేసెస్, అక్కడ ఏముంది వీళ్ళకి చూపించడానికి, అది ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంది, అలాంటి మనం చూపించడం వల్ల ఏమవుతుందని అంటే వాళ్ళ మైండ్ అనేది చెడు అలవాట్లకి ఎక్కువగా వెళ్ళరు. మోర్ దెన్ బెటర్గా మనతో పాటే ఉంటారు. ఏదైనా ఒక విషయం తెలుసుకోవాలి అంటే మనం బాగా చెప్తాం. వాళ్ళకి ఎక్కువ ఎవరు ఇష్టపడుతున్నారంటే మనం ఇష్టపడుతున్నాం. అంతకు మించి ఆ ఏజ్లో ఇంకా ఏమి ఎక్స్ట్రా కోరుకోరు. ఎంత అంటే పిల్లలకి ఒక 17-18 ఇయర్స్ వచ్చే వరకు కూడా మనం అలా చేతిలో పట్టుకుని కాపాడుకుని వస్తే ఆఫ్టర్ 18 ఇయర్స్ వాళ్ళ మైండ్ ఎటు పోదు. వాళ్ళకి అంటూ ఒక అవగాహన వచ్చేస్తుంది, ఒక మెచ్యూరిటీ వస్తుంది. స్టడీ ఏంటి, నా కెరీర్ ఏంటి, నెక్స్ట్ ఏం చేయాలి, ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏంటి అని వాళ్ళే స్కెచ్లు వేసుకుంటూ వాళ్ళే గీసుకుంటూ వాళ్ళ లైఫ్కి వెళ్ళిపోతారు. ఆ 18 ఇయర్స్ లోపల పిల్లలు దేనికైనా అడిక్ట్ అవుతున్నారు, అట్రాక్ట్ అవుతున్నారు అంటే అది ఖచ్చితంగా పేరెంట్స్ తప్పే. సొసైటీతో ఉంటారు, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ రిలేటివ్స్ ఎవరో తిరుగుతూ ఉంటారు. ఎటు తిరుగుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు, ఎందుకు అడిక్ట్ అవుతున్నారు, ప్రతిదీ తెలుసుకోవాలి, తప్పును సరి చేయాలి, వాళ్ళతో పాటే ఉండాలి. పిల్లల్లో పిల్లలుగా మనం ఉండాలి. అలా ఉండేటప్పుడు వాళ్ళు ఎటు అడిక్ట్ కారు. అలా అనమాట. అంటే ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ, ఇప్పుడు గర్ల్స్ ఎక్కువగా అమ్మాయిలు ఉండేటప్పుడు ఎక్కువ ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతారు. డాడీ ఉంటారు కదా, డాడీ ఇప్పుడు డాడీతో ఎక్కువగా ఉండనివ్వాలి. మీన్స్ డాడీ బయటకు తీసుకెళ్ళడం, డాడీ ఎత్తుకోవడం, డాడీ తినిపియడం, డాడీ ఒళ్ళో కూర్చోబెట్టుకోవడం, ఇట్లా ప్రతిదీ డాడీకి దగ్గరగా ఉన్న పిల్లలు ఎంత ప్రేమ డాడీని చూపిస్తే అంత అదర్ బాయ్స్కి అడిక్ట్ అవ్వరు.
ఇంట్లో ఉన్న బ్రదర్తో కూడా అట్లనే ఉండాలి. అంత బ్రదర్తోని డాడీతోని అట్లా ఉండడం వల్ల ఏంటంటే ఆ లవ్ అనే థాట్ రాదు. అబ్బాయిలకు కూడా మమ్మీ ఎంత దగ్గరగా తీసుకొని మమ్మీ ఎంత బాగా మాట్లాడగలిగితే, సిస్టర్ ఎంత బాగా మాట్లాడగలిగితే, ఇలానే కదా అందరు అమ్మాయిలు, మా అమ్మ లాంటి వాళ్ళే కదా, మా చెల్లి లాంటి వాళ్ళే కదా అనే ఆలోచన వస్తుంది. అప్పుడు పక్కకు పోదు. ఆ ఆలోచన వల్ల కల్పిస్తే సైడ్కి పోరు, ఖచ్చితంగా సైడ్కి పోరు. అది లేకుండా దూరం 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 పెడితే ఆ దూరం అనేది ఇంకెక్కడో దగ్గర అవుతుంది. ఇలా వెళ్తే అలా దగ్గర అయిపోతుంది. అలా దగ్గర కాకూడదు అని అంటే మనం దగ్గరగా ఉండాలి. పేరెంట్స్ ఎంత దగ్గరగా పిల్లల్ని చేతుల్లోకి తీసుకుంటే వాళ్ళు అదర్ విషయాలకి, నెగిటివ్ థాట్స్కి అంత దూరంగా ఉంటారు. వాళ్ళ లైఫ్ అంత బాగుంటుంది. వాళ్ళ కెరియర్ని మంచిగా డిజైన్ చేసి చూపించండి. చెడు అలవాట్లకు వెళ్ళేటప్పుడు ఎట్లుంటుందో కళ్ళకు కట్టినట్టు ఇమేజ్ చేసి చూపించండి. వాళ్ళు అర్థం చేసుకొని ఒక ఫిగర్ పడాలి, అట్లా చూపించాలి. పాజిటివ్ థింకింగ్లోకి వెళ్తే, పాజిటివ్లో వెళ్తే ఎట్లా కనిపిస్తుంది అది కూడా చూపించాలి. రెండు ఒకటేసారి చూపించి, రెండింటిలో డిఫరెన్స్ చూపించి, నువ్వు ఎలా వెళ్తే నీ లైఫ్ ఎలా ఉంటుందో కూడా ఒకటేసారి చూపిస్తే అప్పుడు వాళ్ళు మన చేతుల్లో ఉంటారు. అదనమాట మ్యాటర్. నచ్చింది అనుకుంటున్నా. ఓకే, నచ్చితే like, share, comment. Okay, more than ఎక్కువ విషయం ఏంటంటే పిల్లలు అన్నాక ఖచ్చితంగా అట్రాక్ట్ అవుతారు. అయ్యేటప్పుడు వాళ్ళని ప్రేమగా దగ్గరకు తీసుకోవడం వల్ల అలాంటివి జరగవు. మనం ఎంత ఎక్కువగా ప్రేమగా చూస్తామో, ఎంత ప్రేమిస్తామో అప్పుడు వాళ్ళు అంత తక్కువ అట్రాక్ట్ అవుతారు. అట్రాక్ట్ అయినా కూడా ఆ ఆలోచన నుంచి పక్కకు జరుగుతారు. ఆలోచన వచ్చినా కూడా పక్కకు జరిగేస్తారు. ఎందుకంటే రెండు డిఫరెన్స్లు మనం ఆల్రెడీ ఒక్కసారి చూపించేసాం కాబట్టి ఆ డిఫరెన్స్ దగ్గరికి వాళ్ళు వచ్చేస్తారు.